Ruchi Vedhikaకి స్వాగతం అండి. ఈరోజు నేను ఈ దొండకాయ ఆవకాయ పడుతున్నాను. దొండకాయ మీకు తెలుసు కదా, ఇలా పచ్చిది అందరూ వేయించి ఆవకాయ పట్టేస్తారు కదా. ఇది వన్ ఇయర్ దాకా ఎలాంటి ప్రాబ్లం ఉండదండి దీనికి. వన్ ఇయర్ దాకా మన మామిడికాయ పచ్చడిలాగా ఉంటుంది అన్నమాట. అలాగ చూపిస్తున్నాను మీకు. ఇదిగోండి, దొండకాయలు కడుక్కొని చక్కగా ఆరబెట్టుకున్నాను బట్టతో తుడిచేసి నీట్గా. చూసారా, ఇలా కట్ చేసా. చిన్న ముక్కలు కట్ చేసుకోండి మీరు. నాకు ఇలా కావాలని నేను కట్ చేసాను. రెండు ముక్కలు వేసుకుంటే మాకు అన్నం కలిసిపోతుంది మేము తినే ఇది. తర్వాత ఇది కొంచెం మెంతి పిండి, పసుపు, ఎల్లుల్లిపాయి, ఆవపి ఆవపిండి, ఆవాలు మిక్సీ పట్టానమాట. కొంచెం రఫ్గానే వచ్చిందండి పిండి మాత్రం, మాకు మిక్సీ సరిగ్గా లేదు దానివల్ల అన్నమాట. కొంచెం ఒక రెండు మూడు చిటికలు, ఒక హాఫ్ స్పూను ఇది వేసాను పసుపు. తర్వాత ఈ ఆవపిండి, ఆవపిండి వచ్చేసేసి మనకి ఈ ఈ గట్టెతో మూడు గట్లు ఆవాలు వేసానండి. ఒక్క స్పూను, టేబుల్ స్పూన్ ఉంటుంది కదా, అది మాత్రమే మెంతులు కొంచెం వేయించుకోవాలి మెంతులు. ఆవాలు మాత్రం వేయించొద్దండి. నిలవ పచ్చడి చూపిస్తున్నాను మీకు, చాలా బాగుంటుంది. ఒక్కసారి మీరు చేసుకుని చూడండి. నేను ఇంట్లో చేసింది ఉందండి, అది అయిపోయింది కూడాను. మా పాప ఈరోజు గుర్తు చేసి చెప్తా ఉందన్నమాట. దానికి కావాల్సింది నిమ్మకాయ రసం. నాలుగైదు నిమ్మకాయలు తీసుకున్నాను, కానీ చిన్నగా ఉన్నాయి అయ్యి, అందుకన్నమాట. ఇది ఆవపిండి సరిపోతుంది నాకు. ఇవేమో పావు కిలో అన్నమాట ఈ ముక్కలు. అయితే దీనికి మనం ఏంటంటే ఈ కారం, నేను ఇంట్లో కారం అండి, ఇది పచ్చళ్ళ కారం కాదు. పచ్చళ్ళ కారం అయిపోయింది నా దగ్గర. ఇప్పుడు పచ్చళ్ళు మళ్ళీ పెట్టాలనుకుంటేనే దీంతో వచ్చేసి ఒక మేము కారం ఎక్కువ తింటాం కదా, దానివల్ల అన్నమాట ఎక్కువ వేసుకుంటున్నాను. ఈ గట్టె ఎంత ఉందో తెలుసు కదా మీకు, మాకు ఎంత పడుతుందండి. సరేనా, అది విషయం మీకు. చూసారా ఇవి. తర్వాత ఉప్పు, దీనికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను దీంట్లోదే వేస్తాను, కానీ వన్ ఇయర్ ఉంటుంది. జాగ్రత్తగా చూడండి, మీరు చేసుకోండి. ఇదిగో ఉసిరికాయ పచ్చడి పెట్టాను ఇలాగే సేమ్ అన్నమాట, అది కూడా చూపిస్తున్నా మీకు. ఇది పెట్టి ఒక టూ మంత్స్ అయ్యిందండి అదన్నమాట. ఈ రకంగా ఉంది, కలర్ మారదు, రంగు రంగు పడద్ది కదా, రంగు పోదు. ఇదే వేసాను, పచ్చడి కా పచ్చడి కారం వేయలే దాంట్లో కూడా. అంటే కొంచెం కొంచెం పట్టుకుని పెట్టుకుంటున్నాను నేను. మాకు ఐదారు నెలలు వస్తుందండి. ఎందుకంటే ఆవకాయ ఉంటుంది మధ్యలో, ముద్దపప్పు ఆవకాయ ఉంటుంది మాకు. తర్వాత ఇది ఇట్లాగే పచ్చళ్ళు అన్నీ పడతాను కాబట్టి ఇది మాత్రం వన్ ఇయర్, ప్రతి పచ్చడి కూడా వన్ ఇయర్ ఉంటుంది, గ్యారంటీ ఇస్తాను నేను. మీరు పట్టుకుని చూసిన తర్వాత నాతో చెప్పండి ఉంది అని, కామెంట్లో పెట్టండి, సరేనా? ఇదిగో ఇదే వేస్తున్నాను. ఆ ఉప్పు అయితే నేను ఇట్లా ఆవకాయకి ఇలాంటివి అయితే మేము ఈ కల్లులుప్పు తీసుకుని కొంచెం ఆరబెట్టేసేసి ఇది రోట్లో వేసి దంచుతామన్నమాట. అదే మిక్సీలో వేసుకోవచ్చు కదా ఇప్పుడు, అదే మిక్సీలో వచ్చినాయి కదా మనకి మిక్సీలో. ఇది నాలుగు స్పూన్లు వేసానండి, చిన్న స్పూన్ అండి. మాకు కారం ఎక్కువ కాబట్టి ఎక్కువ పడుద్ది, కావాలంటే వేసుకోవచ్చు. ఇప్పుడు ప్రస్తుతానికి వేసాను మీకు చూపించడం కోసం. ఇవన్నీ సూపర్గా ఉంటుందండి. ఒక్కసారి దీన్ని చూడండి, చేసుకుని బాగుంది బాగాలేదు అని చెప్పండి, ఓకేనా? చెప్పకపోతే ఎలా తెలుస్తుంది నాకు చెప్పండి? మీరు చెప్తారని ఎదురు చూస్తూ ఉంటాను, మీరేమో చెప్పరు. ఉసిరికాయలు కూడా అందరూ వేయించి పడతారండి, నేను వేయించుకోకుండా పడతాను అవి. అది ఈసారి చూపిస్తాను మీకు అది. ఈ దొండకాయ పచ్చడి ఇలా మాత్రం ఎవ్వరూ చేయలేదండి, నేనే చేస్తున్నాను. మీరు చూసి చక్కగా నేర్చుకుని చేయండి. నేర్చుకోవాల్సింది ఏముంది, ఆవపిండి, కొంచెం మెంతిపిండి, దానికి తగ్గ కారం, ఉప్పు, కొంచెం పసుపు, అంతే. ఇదిగోండి ముక్కలు వేసేస్తున్నా. ఇది కొంచెం పెద్దది తెస్తానండి. నాన్న ఆఫ్ చేయవా? బోలు ఇది బేసన్ సరిపోలేదు నాకు కలపటానికి. నా చేతులేమో వణుకుతాయి తెలుసు కదా మీకు, దాన్ని బట్టి నేను చేసుకోలేకపోతున్నాను. పెద్ద పెద్దవి ఉంటేనే చేయగలుగుతున్నాను. చూసారా గుమ్మగుమ్మలు ఆడుతుందండి. ఎల్లుల్లిపాయ కూడా వేసాను దాంట్లోనే, ఇది వేసాను కదా, కొంచెం ఉప్పు సరిపోదు అనుకుంటున్నాను నేను. ఇంత అంత కొలతలు అనేది చెప్పట్లేదండి, అందాజుగా వేసుకుంటున్నాను నేను, నాకు సరిపోతాయి, నాకు తెలుసు. దీంట్లో ఎల్లుల్లిపాయ కూడా వేసాను.
ఎల్లుల్లిపాయ, పసుపు, మెంతులు, ఆవాలు పిండి పట్టుకుని అన్నీ కలుపుకుని ఇక్కడ పెట్టుకుని చూపించా మీకు ఇందాక నేను. అదిగోండి ఎల్లుల్లిపాయలు. సరే, చాలా గుమగుమలాడుతుందండి. మీరు ఎలా చేసుకుంటారో నాకు తెలీదు, చేసుకోండి, బాగా తినండి, మందులు లేకుండా బతకండి. మందులు లేకుండా బతికిందే గ్రేట్ కదండి, అవునా కదా? ఖచ్చితంగా మందులు లేకుండా బతకండి. నేను చేసినట్టు చేయండి, మీకు మందులే అవసరం లేదు. ఇదిగోండి ఎల్లుల్లిపాయలు ఫుల్గా వేసా, మాకు కావాల్సినన్ని వేసుకున్నాం. చూసారా, నిమ్మరసం పోస్తున్నాం. సూపర్. ఇప్పుడే ఊరీలు వస్తున్నాయి మాకు. ఇది రెండు రోజులు ఉంచేద్దామండి ఇలాగా. రెండు మూడు రోజులు ఉంచి కలుపుతూ ఉంటానన్నమాట. తీసి కలిపి పెడతాను. ఆవపిండి, మెంతిపిండి మీ ఇష్టం వచ్చినట్టు వేసుకోండి. నాకైతే చాలా ఇష్టం కాబట్టి మేము ఖచ్చితంగా ఇవి చాలా బాగా వాడతాము ఇంట్లో. ఇది ఒక త్రీ డేస్ తర్వాత ఆయిల్ పోసుకోవటమే, మీరు పోపు పెట్టొద్దు, ఆయిల్ పోసుకోండి. మీకు కావాల్సినంత ఆయిల్ పోసుకోండి. నేను ఒక పావు కిలో దాకా, పావు కిలో కంటే ఎక్కువే పోస్తాను దీంట్లో. అంటే బాటిల్లో పెట్టేటప్పుడు పావు కిలో కంటే ఎక్కువ పోస్తాను. నేను మూడు రోజులు అయిన తర్వాత మళ్ళీ చూపించమంటే చూపిస్తాను మీకు. కామెంట్ పెట్టండి కావాలా వద్దా నేను. కానీ ఒక్కసారి ఒక్క ముక్క వేసుకుని తినండి. మూడు రోజుల తర్వాత ఇలాగైనా తినవచ్చు మీరు. నిమ్మకాయ సరిపోకపోతే వేసుకోండి అప్పుడే. ఆయిల్ పోయకముందే ఉప్పు, నిమ్మకాయ ఇవన్నీ వేసేసుకోండి. వేసుకుని ఒక్క రెండు రోజులు మాగిందనుకోండి ఊరగాయలాగా, మూడు రోజులు, మూడో రోజు మనం జాడీకి ఎక్కిస్తాం కదా, అలా జాడీలో పెట్టేస్తాం. చూసారా, చిన్న బెల్లం ముక్క, చిన్న బెల్లం పొడి వేసుకోండి. పొడి లేదు నా దగ్గర, వేసుకోండి. రేపో ఎల్లుండో మేము పొడి తెచ్చినప్పుడు మీకు చూపిస్తా. ఇప్పుడు ఎవరికి ఏం చూపించాలో చిన్న స్పూను. మూడు రోజుల తర్వాత మీకు చూపెట్ట చూపిస్తాను ఎలా ఉండేది. చూపించమంటే చూపిస్తా, కామెంట్ పెడితే చూపిస్తా, లేదంటే ఈ ఆవకాయలో మీరు ఒక్క ఇది కలుపుకోండి అంతే, ఆయిల్ కలుపుకోండి కావాల్సినంత. మీకు మీకు ఎంతవరకు పడద్దో అంతవరకు ఆయిల్ పోసుకోండి. ఇంత అని కొలతలతో చెప్పట్లేదు, కొలతలతో చెప్పే టైం వస్తే చెప్తాను. అందరు చెప్తున్నారు కదా కొలతలతో, అవే కొలతలు ఉంటాయేమో ఇంచుమించుగా నాయి కూడా. మీరు అది చూసుకోండి, సరేనా? ఏం లేదు, ఇలా పెట్టేసుకుని చక్కగా పెట్టుకోండి, తినండి, చూడండి. ఇప్పుడు మాత్రం మా మనవాడికి పెడతా, అదిరిపోవాలి. సూపర్. ఎలా ఉంది?
సూపర్గా ఉంది.
అవునా? ఓకే. ఇది చాలా కారం ఉంటుందండి, కూరలో కారం వేసాను కాబట్టి. ఇది మేము పట్టించు మిరపకాయలు పట్టించుకున్న కారం అన్నమాట. చాలా బా అదిరిపోతుంది. ఈ స్పూన్ వేస్తే చాలు, ఎక్కడికో వెళ్ళిపోతాం మేమైతే, అదన్నమాట పరిస్థితి. మీరు మీరు పచ్చళ్ళ కారం పెట్టుకోండి. ఇంకోటి చాలా బాగుంటుంది. నిమ్మకాయలు మాత్రం మీకు తగ్గట్టుగా వేసుకోండి, పులుపు, ఉప్పు, కారం ఇవన్నీ కొంచెం మీకు తగ్గట్టుగా వేసుకోండి, చాలా బాగుంటుంది. దొండకాయ మాత్రం మీరు వేయించక్కర్లేదు, ఇలా పట్టుకోండి. వన్ ఇయర్ ఖచ్చితంగా గ్యారంటీ ఇస్తాను నేను. ఏదన్నా అయితే నాది పూచి నన్ను అడగండి, నేను మళ్ళీ మీకు పట్టిస్తా చూడండి. మీరు పట్టిన దానికి నేను పట్టిన దానికి. ఆమె ఎవరో మాకు పక్కన వాళ్ళ ఊరు నుంచి వంకాయలు తెచ్చుకుంది. తెచ్చుకుని, ఆంటీ వంకాయ పచ్చడి పట్టారు కదా మీరు, చాలా బాగుంది, నేను ఏంటి ఐదారు సార్లు నా దగ్గర తీసుకెళ్ళిందండి. రెండు నెలలకి, ఐదు నెలలకి, ఆరు నెలలకి ఇట్లా అదే వంకాయ పచ్చడి మేము చేసుకుని తనకే అదే జాడీలో ఉంచి తీసి మేము పెట్టుకుంటున్నాం, ఆమెకి ఇస్తున్నాం. అయితే ఆమె ఏం చేసింది, ఊరు నుంచి తెచ్చి నన్ను అన్నీ అడిగి కొలతలు పెట్టుకుని చేసుకుంది. చేసుకుంటే అది పాడయ్యింది. ఎంత పాడయ్యింది, ఆ ముసుగుల దగ్గర ఎక్కడో సాట వాటర్ ఉండొచ్చు, ఆమె గమనించుకోలే. వాటర్ తగిలితేనే మనకి పాడైద్ది పచ్చళ్ళు, లేకపోతే మాత్రం ఎట్టి పరిస్థితుల్లో పచ్చళ్ళు పాడవ్వండి. ఇలా పట్టుకోండి మీరు, వన్ ఇయర్ ఉంటుంది అన్నమాట. చూడండి చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇది మూడో రోజు చూపించమని కామెంట్లు పెట్టారనుకోండి, నేను మీకు చూపిస్తా. లేదు అని అంటే దీనికి తగ్గట్టుగా మీరు ఆయిల్ పోసుకోండి, అంతేగాని ఆయిల్ మీరు వేయించొద్దు. ఈ కప్పుడు ఆయిల్ పోస్తారనుకోండి, చూసుకోండి, పర్వాలేదు కొంచెమే కదా, మీరు ఎన్ని చేసుకుంటారో చూడండి దాన్ని బట్టి. నేను ఈ కప్పున్నర పోస్తాను, పోస్తే మాకు సరిగ్గా సరిపోద్ది. అర్థమైందా? ఈ కప్పు అంటే ఈ గిన్నె, అమ్మో రెండు మూడు కప్పులు పడద్ది, చూసుకోండి. సరే, లాస్ట్కి మీరు నాకు ఏమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, please bell కూడా. చాలా రోజుల తర్వాత మీకు వీడియో పెడుతున్నాను, సారీ అండి. ఈ ఈ పూజలు ఇవన్నీ చాలా అయిపోయినాయి, నాకు అలసిపోయి ఉన్నాను. ఎవరు వీడియో తీయటానికి మా మేనవాడు కూడా ఊర్లో లేడు, వెళ్ళిపోయాడు అయినా, అందుకే పెట్టలేదు. ఏమనుకోవద్దు, నాకు కోఆపరేట్ చేయండి, నా ఛానల్ చూడండి, ఖచ్చితంగా నేను చేసి చేసుకుని తినండి, బాగుందని కామెంట్ పెట్టండి. ఓకేనా? బాయ్.